ఓం శ్రీకృష్ణాయ నమః. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 34 నుంచి 42 శ్లోకాలు భావాలు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. సాష్టాంగ నమస్కారం చేస్తూ, సమయ నియమాలను అనుసరిస్తూ, వినయంతో ప్రశ్నిస్తూ, సేవ చేస్తూ జ్ఞానుల నుండి జ్ఞానాన్ని తెలుసుకో. తత్వవేత్తలైన జ్ఞానులు నీకు ఉపదేశిస్తారు. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యతో మయి. పాండవ, జ్ఞానము కలిగితే తిరిగి మోహము కలగదు. ఈ జ్ఞానము చేత సర్వ ప్రాణులను నీలోను ఆ తర్వాత నాలోను దర్శించగలుగుతావు. అట్టి జ్ఞానాన్ని తెలుసుకో. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అర్జున, పాపాత్ములందరికంటే నువ్వు మిక్కిలి పాపాత్ముడవే అయినా అట్టి పాప సముద్రాన్ని జ్ఞానమనే తెప్పచేత చక్కగా దాటేస్తావు. యతైదాంసి సమిద్దోగ్నిర్ భస్మాసాత్ కురతే అర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. అర్జున, ప్రజ్వలించే అగ్ని కట్టెలను భస్మం చేస్తుంది కదా, అలాగే జ్ఞానమనే అగ్ని కర్మలనన్నిటినీ భస్మం చేస్తుంది. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్సవయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి.
ఈ లోకంలో జ్ఞానముతో సమానమైన పవిత్ర వస్తువు లేనే లేదు. అట్టి జ్ఞానాన్ని యోగ సిద్ధిని పొందినవాడు ఒక కాలంలో తన యందే ఉన్నట్లు అనుభూతిని పొందుతాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్ప్రహ సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధ గలవాడు, తదేక నిష్ట గలవాడు, ఇంద్రియాలను చక్కగా నిగ్రహించిన వాడు జ్ఞానమును పొందుతాడు. జ్ఞానమును పొంది ఆ తరువాత వెంటనే పరమశాంతిని పొందుతాడు. అజ్ఞశ్చ శ్రద్ధాదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న సరః న సుఖం సంశయాత్మనః. జ్ఞానము లేనివాడు, శ్రద్ధ లేనివాడు, సందేహాలకు నిలయమైన వాడు నశించిపోతున్నాడు. సంశయాలు కలవానికి ఇహము లేదు, పరము లేదు, సుఖము లేదు. యోగం సంన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ధనంజయ, కర్మయోగము చేత కర్మల నుండి విడిపడినవాడు, జ్ఞానము చేత సందేహాలు పోగొట్టుకున్నవాడు, ఆత్మనిష్ట గలవానిని కర్మలు బంధించవు. తస్మాదజ్ఞాన సముపాతం వృత్సం జ్ఞానాసీనాత్మనః చిత్వైనం సంశయం యోగం అతిష్టోతిష్ట భారత. అర్జున, అందుచేత అజ్ఞానం చేత హృదయంలో పుట్టిన సంశయాన్ని జ్ఞానమనే ఖడ్గంతో నరికి నిష్కామ కర్మయోగాన్ని ఆచరించు. ఇక లే. ఓం తస్స ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః. ఈ విధంగా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదమైన భగవద్గీత యందు జ్ఞానయోగం అనే 4వ అధ్యాయము. శ్రీకృష్ణార్పణమస్తు.